IDTV మన ఉనికి మన వాణి.
Telangana రాజకీయాల్లో మాటల యుద్ధం మరింత వేడెక్కింది. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఘాటుగా సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకోవాలని, నిజంగా ధైర్యం ఉంటే తానే మెట్రో ప్రాజెక్టును అడ్డుకున్నట్టు నిరూపించాలని ఆయన డిమాండ్ చేశారు. సీఎం స్థాయి వ్యక్తి అవగాహన లేకుండా మాట్లాడడం దౌర్భాగ్యం అంటూ రేవంత్ రెడ్డిని తీవ్రంగా విమర్శించారు. పథకాల అమలుపై కేంద్రంపై నెపం వేయడం సరికాదన్నారు. ప్రధాని మోదీకి కాగితం ఇచ్చేసరికి పనులు అయిపోతాయా అని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వానికి మెట్రోపై అసలు ఏమైనా ప్లాన్ ఉందా అని కౌంటర్ వేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకోవాలని, నిజంగా రేవంత్కు ధైర్యం ఉంటే తాను మెట్రోను అడ్డుకున్నా అనే విషయాన్ని నిరూపించాలని చెప్పి అన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు మెట్రోపై ప్లానింగ్ ఉందా అని ప్రశ్నించారు. కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గాలి మాటలని చెప్పేసి బెదిరింపు రాజకీయాలకు నేను భయపడను రేవంత్ అంటూ మాట్లాడారు కిషన్ రెడ్డి. నేను మెట్రోను అడ్డుకున్నట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిజంగా రేవంత్కు దమ్ము ధైర్యం ఉంటే ఇది నిరూపించాలి. ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలను మానుకోవాలి. సీఎం స్థాయి వ్యక్తి అవగాహన లేక మాట్లాడుతున్నారు. ఇలాంటి వ్యక్తి తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీని అడిగి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నేతలు ప్రజలకు హామీలు ఇచ్చారా? హామీల పథకాలు అమలు విషయంలో మాపై తోసేసి చేతులు దులుపుకుంటున్నారు. దమ్ములేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పథకాలకు అవసరమైన వనరులు సమకూర్చుకోవాల్సిన బాధ్యత సీఎంకు లేదా? ప్రధానికి కాగితం ఇవ్వగానే పనులు అయిపోతాయా అని ప్రశ్నించారు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.